ఒక బ్యూటిఫుల్ టెక్నిక్. ఫస్ట్ టైం మిమ్మల్ని ఎవరు కలిసినా కూడా మళ్ళీ మళ్ళీ కలవాలనుకుంటారు. జస్ట్ మూడు థింగ్స్ ఫాలో అవ్వండి. First one, seventy five percent వినాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మాట్లాడాలి. ఇక నుంచి ఎవరిని కలిసినా కూడా దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఏం చేస్తూ ఉంటామంటే, ఎదుటి వ్యక్తి ఏదో చెబుతూ ఉంటారు, నాకు అప్పుడు అలా అయింది, ఇప్పుడు ఇలాగైంది, మా ఫ్రెండ్స్ అలా, అది ఇది అని చెప్పేసి ఏదో చెబుతూ ఉంటారు. మనం ఏం చేస్తాం, వాళ్ళు మాట్లాడేదాన్ని ఆఫ్ చేసి మధ్యలో మనం అవునా మాకు కూడా అలాగే జరిగింది, సో మాకేం జరిగిందో తెలుసా అని చెప్పేసి వాళ్ళ యొక్క ఫ్లో ఆఫ్ కాన్వర్జేషన్ని స్టాప్ చేసి మనం ఓవర్టేక్ చేయడానికి ట్రై చేస్తాం. ఆటోమేటిక్గా అవతల వాళ్ళకే వాళ్ళని థ్రెటన్ చేసిన ఫీలింగ్ వస్తుంది. రెండోసారి కలవాలనుకోరు. ఇక నుంచి ఏం చేస్తారంటే, ఎదుటి వ్యక్తి ఏం చెబుతున్నా కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీ కాన్వర్జేషన్లో వినండి. ఆటోమేటిక్గా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేటప్పటికి అప్పుడే మాట్లాడండి, ఆచితూచి మాట్లాడండి. సో ఎవరైనా కూడా తమ మాటలు వినే వాళ్ళకే ఎక్కువగా కనెక్ట్ అవుతారు, మళ్ళీ మళ్ళీ కలవాలనుకుంటారు. రెండో సజెషన్, ఏదన్నా వినేటప్పుడు బాడీ లాంగ్వేజ్ ఉపయోగించండి. ఎదుటి వ్యక్తి ఏదైనా చెబుతుంటే, ఓ అవునా, ఎలా ఎలా జరిగింది, వండర్ఫుల్ అండి, ఒక పాజిటివ్ నిజంగా మీ నుంచి తెలుసుకోవటం చాలా గొప్ప విషయం. ఇలాంటి కొన్ని పదాలు యూజ్ చేయండి. వాళ్ళు చెప్పేదాన్ని సపోర్ట్ చేసేలా కొన్ని పదాలు వాడినప్పుడు డెఫినెట్గా వాళ్ళకే మీ పట్ల ఒక బాండింగ్ ఏర్పడుతుంది. మూడో సజెషన్, నిలబడ్డప్పుడు సహజంగా ఒక వ్యక్తి ఇలా నిలబడ్డాడు అనుకోండి, ఎదురు వ్యక్తి, చాలామంది కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే తెలుసో తెలియకో ఇలా ఇలా అంటే ఆఫ్ the position పక్కకు వచ్చేస్తూ ఉంటారు. అవతల మనిషి అక్కడ నిలబడి మాట్లాడుతుంటే కనుక మనం ఇలా పక్కకు రావటం కరెక్ట్ కాదు. సో వాళ్ళతో మనం ఫైన్ ట్యూన్ కావాలంటే, వాళ్ళు మన కరెక్ట్ కావాలంటే వాళ్ళకే యాజ్ it ఈజ్గా ఆపోజిట్గా నిలబడేసి అప్పుడప్పుడు ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేస్తూ ఫేస్ మీద స్మైల్ పెట్టుకొని వాళ్ళకి కనెక్ట్ అయితే లైఫ్ టైం మిమ్మల్ని మర్చిపోలేదు. ఈ మూడు టెక్నిక్స్ ఫాలో అవ్వండి, ఆటోమేటిక్గా పీపుల్ మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కలవాలనుకుంటారు, మీ పట్ల అట్రాక్ట్ అవుతారు. ఆల్ the best. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.